బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. నేను మీ రమేష్, Maa Toli Velugu News. భూపాలపల్లి జిల్లాలోని ఎస్సీ బాలికల గురుకులంలో ఒక ఘోర ఘటన వెలుగులోకి వచ్చింది. విద్యార్థిని తన రూమ్కు పిలిపించుకొని కర్రలతో విచక్షణ రహితంగా కొడుతున్నట్టు వార్డెన్ భవానీపై తీవ్ర ఆరోపణలు వెలువడుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక సాకుతో తనను ఇలాగే కొడుతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ దాడుల కారణంగా బాలికలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారని విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. విద్యార్థులను నిర్దాక్షిణ్యంగా కొడుతున్న వార్డెన్ భవానీపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందు విద్యార్థుల సంఘాలు ఆందోళన చేపడుతున్నాయి. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ సమర్థ విచారణ జరిపించి వార్డెన్పై వెంటనే సస్పెండ్ వేటు వేయాలని విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్.
టైం కనిపించలేదు అసలు. నేను ఫోన్ చేశానని తెలుసు కదా, నేను ఫోన్ చేశానని తెలుసా తెలీదా?
అమ్మతోడు మేడం. లేదు మేడం,
ఏ టైంకి తెలుసు నీకు ఫోన్ చేశానని?
ఇంతకు ముందే మేడం నాకు ఒక రెస్టారెంట్లో తింటుంటే అంతే మేడం, వచ్చిన మేడం.
నీకు ఎలా తిండిపోయింది చెప్పు.
ప్లీజ్ అమ్మతోడు, ఇంకెప్పుడు వెళ్ళ మేడం. పోస్ట్ మేడం, మాట్లాడు మేడం, ప్లీజ్ మేడం, కాలు మొక్కుతా మేడం.
ఇట్లా మరి ఇట్లా ఇట్లా
దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం.
నీ అవతారం ఎలా ఉంది? నువ్వు గుళ్ళో ఉండొచ్చినావా?
అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, నేను గుడికి తప్ప ఎటు పోలేదు మేడం, ప్లీజ్ మేడం.
అమ్మతోడు అనిపించడానికి సిగ్గు అనిపించట్లేదా? ఇట్రా, నువ్వు ఇట్రా,
దండం పెడతా మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, ప్లీజ్ మేడం, please madam,
నువ్వు ఫస్ట్ ఇట్రా. హలో, ఏ పో, ఏ ఎప్పటికి నీదో కథ.
please madam, please madam, కాళ్ళు మొక్కుతా మేడం, దండం పెడతా. ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ఇంకెప్పుడు వెళ్ళను మేడం.
మరి ఎందుకు వెళ్ళదు? పొద్దున్న 9కి నువ్వు ఇప్పటిదాకా ఏం చేసి వచ్చినావు?
అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, గుడికి
ఏం చేసి వచ్చినావు? నీకు టైం తెలియలేదా? నువ్వు ఎగ్జామ్ కానీ చెప్పిపోయినావు కదా, ఎగ్జామ్ కానీ చెప్పిపోయావు కదా, హాస్టల్లో ఎగ్జామ్ ఎన్నింటికి అయిపోతుంది? 12ంటికి అయిపోతుంది. మరి ఎగ్జామ్ అయిపోయే టైంకి మళ్ళీ హాస్టల్లో ఉండాలని సోయి లేదా నీకు?
ఇంకెప్పుడు వెళ్ళ మేడం. అమ్మతోడు మీకు అస్సలే మాట్లాడు, అస్సలే వెళ్ళ మేడం, వెళ్ళ మేడం, వెళ్ళ madam, please madam, please madam, please madam, please madam.
నువ్వు ఇట్రా ఫస్ట్ ఇట్రా.
అమ్మతోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం, దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అమ్మతోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
నీకు ఎట్లా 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 నీకు ఎట్లా సిగ్గులేదు? ఎట్లా సిగ్గులేదు నీకు? ఎట్లా సిగ్గులేదు చెప్పు నీకు? ఎంత టెన్షన్ పడుతున్నా, ఎంత టెన్షన్ పడుతున్నా నేను హాస్టల్లో నువ్వు లేవని తెలిస్తే ఎంత టెన్షన్ పడుతున్నా.
అమ్మతోడు మేడం,
పోయి వస్తే నా పరిస్థితి ఏంటి చెప్పు? నా పరిస్థితి ఏంటి? నా జాబ్ పోతుంది కదా.
మేడం, ఇంకెప్పుడు వెళ్ళ.
పోయి ఇంకా సోయి సొమ్ము లేకుండా ఉండొచ్చిందట. ఏమనిపించట్లే? చెప్పు తీసుకు కొడతా.